శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర రెండు వేల ఇరవై ఆరు ఆలయ పునర్ ప్రతిష్టాపన ప్రారంభోత్సవం సందర్భంగా మేడారం చేరుకున్న రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ ఏ రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి శ్రీ భట్టి విక్రమార్క, మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, కొండా సురేఖ తదితరులు. స్వాగతం పలికిన రాష్ట్ర మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, దనసరి సీతక్క, అడ్లూరి లక్ష్మణ్, విప్ డాక్టర్ జాటోత్ రామచంద్రు నాయక్, మహబూబాబాద్ పార్లమెంటు సభ్యులు పోరిక బలరాం నాయక్, ఎమ్మెల్సీ బసవరాజు సారయ్య, ఎమ్మెల్యేలు నాయిని రాజేందర్ రెడ్డి, రేవూరి ప్రకాష్ రెడ్డి, దొంతి మాధవరెడ్డి, డాక్టర్ మురళీ నాయక్, యశస్విని రెడ్డి, వరంగల్ నగర mayor Gondu Sudharani, state finance oil fed commission chairman Sircilla Rajaiah, Janga Raghava Reddy, జిల్లా collector Divakara T S, S P Sudheer Ramnath Kekan, project director Chitra Mishra తదితరులు పాల్గొన్నారు.
Sir, I will start, sir. Sir తరఫున మేము ఇంప్లిమెంట్ చేయబోతున్నాం సార్. సో దీంట్లో ముఖ్యంగా సార్, ఈ టెక్నాలజీ సంబంధించి all C C T V C C T V sir, especially all along the route sir. Total మేము three eighty normal camera sir, almost forty P T Z camera and high high end drone camera, drone surveillance తోటి తోటి కూడా మేము సార్ ఈసారి మా మేడారం మహాజాతర కోసం ఇంప్లిమెంట్ చేయబోతున్నాం సార్. టోటల్ ఏ పార్కింగ్ ఏరియాలో ఎన్ని వెహికల్స్ వచ్చినాయి, ఎంత ఎంప్టీ ఉంది, ఎక్కడ నుంచి రావచ్చు, డైనామిక్ రియల్ టైమ్ బేసిస్ లో గూగుల్ మ్యాప్స్ తోటి మేము ఆల్రెడీ టైఅప్ చేసి we can give advisory also sir. So that is first related to traffic management sir. Second component sir, చిన్న ఉండే సో టెంపుల్ ఏరియాలో క్రౌడ్ కెపాసిటీ చాలా పెరిగింది sir. Almost eight to ten thousand భక్తులు అట్ ఏ టైం టెంపుల్ ఏరియాలో ఉండొచ్చు సార్. సో అది మనకు అంటే స్టాంపేడ్ లైక్ సిచ్యువేషన్ ఎక్కడ కూడా జరగకూడదు అనే ఆ కాన్సెప్ట్ తోని సార్, అట్ ఏ టైం ఈ టెంపుల్ ఏరియాలో టోటల్ ఎంత మంది భక్తులు ఉన్నారు, సో హెడ్ కౌంట్ లో మనం temple area important sir. Second sir, ఈ all procession sir, Sammakka procession sir, Saralamma procession టైంలో కూడా చాలా మంది లక్షల లక్షలాది మంది భక్తులు పార్టిసిపేట్ చేస్తారు సార్. సో డైనామికలీ మనం ఇది చేయొచ్చు సార్. ఇది second point sir. Third point sir, ఈ ప్రాపర్టీ ఆఫీసెస్ కూడా ఈ టెంపుల్ ఏరియాలో చాలా మంది భక్తులు ట్యాగ్ బేస్డ్ ఈ విఐఎస్ సార్, ఇట్లా మేము almost twenty five thousand tags implement చేయబోతున్నాం సార్. ఈ డిఫరెంట్ డిఫరెంట్ లొకేషన్స్ లో ఈ చిన్న పిల్లలకు సంబంధించి వాళ్ళకి ట్యాగ్స్ మనం ఇక్కడ కూర్చొని ఎక్కడెక్కడ ట్రాఫిక్ జామ్ అవుతుంది ఆ మొత్తం ఏరియా మనం కవర్ చేయొచ్చు సార్. ఎస్పెషల్లీ మనకు ఈ పసరా టు తాడ్వాయి, తాడ్వాయి టు మేడారం ఈ ఫారెస్ట్ స్ట్రెచ్ ఉంది సార్. ఆ ఏరియాలో కూడా ఇది ఇంప్లిమెంట్ చేయొచ్చు సార్. అది చాలా ఎఫెక్టివ్ గా పనిచేస్తుంది sir. Night vision major challenge sir. So with the help of technology we can implement sir. Then uh, at last point sir, this is uh, related to traffic sir. All the parking area sir, uh, what is the total capacity, how many vehicles have been uh, parked, how much is the vacant uh, vacant position and all, they can uh, plan their travel sir. So uh,
అంటే బ్యాకప్ ఏమైనా ఉందా? సడన్గా ఏదన్నా పవర్ గ్రిడ్ ఫెయిల్యూరో లేకపోతే ఏదైనా అయితే what what is your plan B power?
sir, U P S is there sir, generator is there, we have
ఈ బిల్డింగ్ కాదు నేను అడిగేది, ఓవరాల్గా ఏరియాలో మీకు అన్ని స్ట్రీట్ లైట్, ఎందుకంటే డే నైట్ ట్రాఫిక్ ఉంటుంది కదా.
sir.
నువ్వు పెట్టుకున్న ఫ్లడ్ లైట్స్ కానీ లేకపోతే ఏరియా అంతా కూడా మీకు నైట్ అరేంజ్మెంట్స్ లేకపోతే you are not going to control this crowd.
Sir Yes sir, sir, for this purpose sir, uh, round the clock uh, electricity department uh, uh, without uh, any interruption they are uh, they have ensured that uh, they will uh, provide um, uh, lighting sir, because in case of sudden um,
Varun Reddy ఉన్నాడా ఇక్కడ? ఎవరైనా ఉండాలి మరి, ఎవరున్నారా డిస్కామ్?
బయట బయట ఉన్నట్టున్నాడు.
ఒకసారి పిలవండి. అదొకటి. వాటర్ ఏంది పరిస్థితి?
రెండు రకాలు. ఒకటి జంపన్న వాగులో స్నానాలకు వాటర్ ఏంది, తర్వాత తాగడానికి వీటి అన్నిటి కూడా ఏం పరిస్థితి
Collector sir sir
చేసుకోకపోతే అది ఏదో ఒక టైంలో గ్రిడ్ ఫెయిల్యూర్ లాగా తయారవుతుంది.
yes
ట్రాఫిక్లో కానీ, వాటర్లో కానీ, మీకు పవర్లో కానీ.
yes
These three and towers, cell towers ఏమైనా ఎక్స్ట్రా ఏమైనా ప్లాన్ చేసారా? ఎందుకంటే ఒకే టైం మీకు ఐదు పది లక్షల మంది జమ అయినారు అనుకో.
yes sir total sir sir total sixty seven sir.
Cell towers కూడా ఎక్కువ మంది ఎక్కువ పెట్టారు. Mobile towers వచ్చాయి.
నీకు ఇవ్వాల్సింది నాకు ఇస్తున్నాడు. సంవత్సరాలు పూర్తి కాకముందే సమ్మక్క సారలమ్మ ప్రాంతాన్ని ప్రపంచ పుణ్యక్షేత్రంగా, ఉత్తరాదిలో కుంభమేళ ఉంటే దక్షిణాదిలో సమ్మక్క సారలమ్మ కుంభమేళాను నిర్వహించి ఈ దేశంలోనే కాదు ప్రపంచ నలుమూలల నుంచి ఆదివాసీలు, గిరిజనులే కాదు గిరిజనేతరులను, ప్రతి వాళ్ళను ఇక్కడికి రప్పించే విధంగా ఒక అద్భుతమైన చారిత్రాత్మక కట్టడాలను కట్టాలని, దానికి సంబంధించిన నిధులను ఎప్పటికప్పుడు విడుదల చేస్తూ ఈ అభివృద్ధికి మంత్రివర్గ సహచరులు సహకరించారు. కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరీ ముఖ్యంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ telangana రాష్ట్రంలో కానీ మంత్రివర్గం హైదరాబాదు నగరాన్ని దాటి బయట ఎక్కడ సమావేశం ఏర్పాటు చేసుకున్న సందర్భం లేదు. కానీ ఈనాడు ఒక్క మాట సమ్మక్క సారలమ్మ చెంతన
మంత్రివర్గ సమావేశం ఏర్పాటు చేద్దామంటే నూటికి నూరు శాతం మంత్రివర్గ సహచరులు అందరూ బాగుంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది, మనం అక్కడికి వెళ్ళి మంత్రివర్గ సమావేశాన్ని ఏర్పాటు చేద్దామని అందరూ ముందుకు వచ్చి సహకరించినందుకు సహచర మంత్రివర్గ సభ్యులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. దైవత్వంగా మారిన చారిత్రాత్మక సత్యం మేడారం మహోత్సవం. ఆనాడు గుడి లేని తల్లులను గుండె నిండా కొలుసుకునే telangana అతిపెద్ద గిరిజన జాతర మేడారం జాతర. ఈ జాతరకు ఈ సమ్మక్క సారలమ్మ దేవతలకు మానవులుగా పుట్టి తాము నమ్మిన జనాని కోసం ఆనాడు కాకతీయుల మీదనే కత్తి దూసిన వీర వనితలు సమ్మక్క సారలమ్మలు. ఆ స్ఫూర్తిని తీసుకొని telangana రాష్ట్రంలో జరుగుతున్న ప్రజా కంటక పరిపాలనను అంతమొందించాలి అని ఫిబ్రవరి ఆరు రెండు వేల ఇరవై మూడు నాడు ఇక్కడి నుంచే హాత్ సే హాత్ జోడో యాత్రను ప్రారంభించి ఆనాడే నేను, సీతక్క, ముఖ్యమైన కాంగ్రెస్ నాయకులందరం కూడా సమ్మక్క సారలమ్మను సందర్శించుకొని ప్రతిన బూనినం. ఖచ్చితంగా ఆనాడు జరగబోయే ఎన్నికలలో ప్రజా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాం. ఆ ప్రభుత్వంలో సమ్మక్క సారలమ్మ ప్రాంతాన్ని ప్రపంచానికే ఆదర్శంగా ఉండే విధంగా గొప్పగా అభివృద్ధి చేస్తామని చెప్పి ఆనాడే మాట ఇవ్వడం జరిగింది.